ఇక్కడ question, it's only thank giving meeting. యాక్చువల్గా క్వశ్చన్స్ కూడా ఏమి లేవు. You have made a questionless success.
Thank you, thank you.
ప్రశ్నించడానికి కూడా ఏం లేదు. The way you people given the success is really fantastic. I really congratulate the directors of such a lovely person, such a, ఎందుకంటే దీని మీద ఆయనకున్నటువంటి గ్రిప్ కంగ్రాచులేట్ చేయటం తప్ప I don't have a question. Real hats off to you sir, directors of. అలాగే ఎవ్రీబడి, అంటే ప్రతి పాత్రకి ఒక అద్భుతమైన పర్పస్ ఉంది సినిమాలో. ఆ పర్పస్ఫుల్గా చేశారు. కొన్ని లే- కొన్ని ఉంటాయి ప్రతి సినిమాలో ఉండేట, మీరే అన్నారు కొన్ని ఉన్నాయి, కొంత లెంగ్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాటిలో కొన్ని ఉన్నాయి. ఇవే మేము రివ్యూస్లో చెప్పాం. సినిమా చాలా బాగుంది, అందరూ చ- గొప్పగా నటించారు. ఆ, ఎవ్- ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నా కూడా వంక పెడతానికి వీల్లేదు. కొన్ని లెంగ్త్లు ఉన్నాయి ఫైట్స్ విషయంలో, వాటిల్లో అవి ట్రిమ్ చేసుకుంటే సరిపోతుంది అనేటువంటి రివ్యూసే మేము ఇచ్చాం. కానీ ఎంత తీసుకున్నావురా, నాకు మీరు ఎంత ఇచ్చారు Vishnu, what is that you have paid me? T D S cut చేసి ఇచ్చారా, కట్ చేయకుండా ఇచ్చారా? That is what I'm asking you. It is the killing the morale of the media. మాకు వస్తున్నటువంటి కొన్ని రివ్యూస్ కింద, మేము ఇచ్చినటువంటి రివ్యూస్ కింద వస్తున్నటువంటి కామెంట్స్, రియల్లీ నేను from the bottom of my heart I'm telling to the entire media also and also to the trollers also, I would like to say one thing. Media ఒక మంచి సినిమా వచ్చినప్పుడు how the media is standing behind a film, how the media is supporting the films అనేటువంటి ఒక మంచి వాతావరణాన్ని మేము ఎలా సపోర్ట్ చేస్తున్నామో మెయిన్ స్ట్రీమ్ మీడియా అనేటువంటిది అందరికీ తెలుసు. కానీ అలాంటి మీడియా ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కింద, వాటి ఇచ్చినటువంటి రివ్యూల కింద ఎంత తీసుకున్నారు మీరు, ప్యాకేజ్ ఎంత ముట్టింది అనేటువంటి ఎదవ కామెంట్లు చేస్తున్నటువంటి ఎదవలకి, ఎందుకంటే ఈ మాట ఎందుకు మాట్లాడాల్సి వస్తుంటే చాలా బాధగా ఉంది. మూడు ఐదు సంవత్సరాల పాటు ఒక సినిమా కోసం కష్టపడి ఎన్నెన్నో శ్రమ కోర్చి, ఎంతో వ్యయ ప్రయాసలు కోర్చి, throughout the film, throughout the five years of టైంలో ఎంతో ట్రాలింగ్కి గురై వాళ్ళు, ట్రాలింగ్ ఏంటి అసలు సినిమాల మీద ఆ ట్రాలింగ్ ఏంటి, వ్యక్తుల మీద ఈ ట్రాలింగ్ ఏంటి, వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఈ విధంగా కిల్ చేయటం ఏంటి, రివ్యూని మంచి సినిమాని ఎంకరేజ్ చేసిన మా మీద ఇలాగా బురద చల్లటం ఏంటి? All this nonsense be stopped. ఇలాంటి ఒక నాన్ సెన్సికల్ ఏంటంటే ఎలా చెప్పాలంటే ఎలా తయారైందంటే సోషల్ మీడియా అనేటువంటిది మంచిని గురించి మంచి చెప్పినా సరే ఆ మంచి మీద కూడా బురద చల్లి, ఆ వ్యక్తుల మీద బురద చల్లి ఎవరి వ్యక్తిత్వాన్ని ప్రశాంతంగా ఉండనిటువంటి వాతావరణం ఉంది. కాబట్టి I'm requesting the trollers and everybody, ఒక మంచి సినిమాకి మేము చేసిన మంచి మీడియా చేసినటువంటి దీన్ని ఆ మంచిని మీరు అభినందించకపోయినా పర్లేదు, మా మీద బురద చల్లకండి, చేసిన వాళ్ళ మీద వాళ్ళ ప్రయత్నం మీద బురద చల్లద్దని చెప్పి I'm request చేస్తున్నాను sir. That is what I would like to say. That's all. I don't have any questions to దీంట్లో రైజ్ చేసి క్వశ్చన్ చేయాల్సినటువంటి ఏమీ లేవు, ఆక్షేపించాల్సినటువంటి ఏమీ లేవు. చక్కని సినిమా తీశారు, ఒక భక్తి రస ప్రధానమైన సినిమా తీశారు. ఎలాంటి నెగిటివ్ కంటెంట్, నెగిటివ్ ఎలిమెంట్స్ ఉన్నటువంటి సబ్జెక్ట్ కాదు ఇది.
అలాంటి సినిమా తీసినా కూడాను, ఇంత కష్టపడి తీసినా కూడా బురద చల్లుతామంటే వ్యక్తుల మనసులు ఎంత కఠినంగా, ఎంత దుర్మార్గంగా తయారవుతున్నటువంటి దానికి ఇది ఒక నిదర్శనమని నేను ఫీల్ అవుతున్నా, బాధపడుతున్నా. That's all.
Sir Vishnu గారు మాట్లాడొచ్చా? మీరు మాట్లాడుతున్నారా? సారీ. అదే పాప ఆయన ఎమోషన్ నిజంగా సార్, అది నిజంగా కూడా ఎంతమంది నిన్న ఫోన్లు వస్తూ ఉంటారు సినిమా అయిపోగానే, రివ్యూస్ చెప్పగానే, ఏంటి ఏం సంగతి మన విష్ణు గారి సంగతి అని ఒక ఒక వెటకారపు మాటలు ఉంటాయి కదా సార్. లేదు నిజంగా బాగుంది, నిజంగా బాగుంది, నిజంగా బాగుందని చెప్పాల్సి వస్తుంది. ఆ పరిస్థితి నిజంగా నా నిజంగా బాధపడిన దానిలో అర్థం ఉంది. బట్ అది పక్కన పెడితే మీ జనరేషన్కి మీ ఇంట్లో ఇంకొక నలుగురు విష్ణువులు తయారయ్యారు. నాకైతే అవరాముని చూడగానే ఒక పాజిటివ్ ఫై ఫీలింగ్ వచ్చింది. అంటే అబ్బా భలే ఉన్నాడు పిల్లోడు, ఎంత ముద్దుగున్నాడు, ఎంత చక్కగున్నాడు, విష్ణు పాస్ అయిపోయాడు, విష్ణు గట్టెక్కేశాడు అన్న ఒక ఫీలింగ్ వచ్చేసింది. అలాగా ఒక పాజిటివ్ వైబ్తో స్టార్ట్ అయింది. ఇద్దరు చిన్నపిల్ల మీ కూతుర్లు ఇద్దరు కూడా ఎంత బాగా ఆ కాళహస్తి మహేశ్వరం గురించి చెప్పారు. అక్కడి నుంచి స్టార్ట్ అయిన సినిమాకి వంకలు పెట్టాలంటే కోడిగుడ్డు మీద ఏకలు పేకాలంటే పేకొచ్చు, కానీ పేకన అవసరం లేదు. ఇట్లాంటి ఒక మంచి ప్రయత్నాన్ని అభినందించడం తప్ప అని నాకు అనిపించింది. At the same time Mohan Babu గారిని చూడగానే, prabhas గారిని చూడగానే అబ్బా చాలా బాగుంది, విష్ణుని అలా కూర్చోబెట్టి మీడియా అంతా ఇంత పాజిటివ్గా మాట్లాడాలనుకున్న రోజు కలలాగా ఉంటుంది నాకు ఎప్పుడు. అలాంటిది ఇవాళ రోజున నిజమైంది.
Thank you, thank you so much, thank you so much,
అందుకని I'm very happy. ఆ ఒక్క విషయం చెప్పడానికే వచ్చాం. అందరూ కూడా ఇట్లన్నీగా ఉన్నాము. మీరైతే మాత్రం ఇంక నుంచి కూడా మంచి సినిమాలు ఎన్నుకోవాలి. శివబాలాజీ గారితో నాకు ఎప్పుడు ఒక ఫైట్ జరుగుతూ ఉంటుంది. ఏ మీ మీడియా వాళ్ళు ఎవరు ఇట్లా చేయరాయా అట్లా చేయరాయా అంటుంటాడు. మంచి జరిగితే మా దగ్గర చెప్తారు, కానీ ఒక మంచి రిజల్ట్ వస్తే చూడండి మీడియా అంతా ఎలా నించుందో శివబాలాజీ గారు.
thank you, thank you,
yes
Vishnu గారు, విష్ణు గారు,
సార్ విష్ణు గారు, sir congrats sir, biggest blockbuster కొట్టారు Sir.
thank you, thank you, thank you.
Vishnu గారు ఫస్ట్ ఈ సినిమా భక్త కన్ కన్నప్ప అనే సినిమా చేస్తున్నారు అనగానే, అంటే చాలామంది ఒక ఇంత బడ్జెట్తో విష్ణు గారు చేస్తున్నారు, చాలా తీయగలడా విష్ణు గారు, నిజంగా రిస్క్ తీ రిస్క్ చేస్తున్నాడు అని చాలామంది తమ అభిప్రాయాలు చెప్పారు సార్. అంటే స్టార్టింగ్ నుంచి కూడా ఈ సినిమా కోసం మీరు అన్ని రకాల సాక్రిఫైస్ చేశారు. ఒక రకంగా పర్సనల్ లైఫ్, మనీ, టోటల్గా అన్ని ఎఫర్ట్స్ పెట్టేశారు. ఒక రకంగా ఈ త్రీ ఇయర్స్, ఈ ఫైవ్ ఇయర్స్ జర్నీలో అంటే ఎప్పుడైనా సరే ఎందుకు మనకి ఇంత రిస్క్, ఎక్కడైనా మనం డ్రాప్ అవ్వచ్చు కదా అని ఎప్పుడైనా అనిపించిందా సార్? చాలా అంటే ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే కన్నప్పది ఈ మేకింగ్ గురించి ఒక పుస్తకం రాయొచ్చు, అన్ని అంత అన్ని రకాల ఎఫర్ట్స్ కానీ అంత స్ట్రగుల్స్ ఫేస్ చేశారు డెఫినెట్గా. సో మీకు మధ్యలో ఎప్పుడైనా అనిపించిందా సార్ ఇది?
Never, I never give up, I never.
Vishnu గారు
Congratulations, you deserve.
Thank you. You want add?
Question Vinay గారు ఆన్సర్ చేస్తారు.
I just wanted to answer this question. We had this discussion. So everyone in every problem will have solution A and solution B. Between us, we were clear. We only have one solution. That's it. There is no other solution. So we stuck to plan A. We never had a plan B. We just stuck to plan A. <laughs> Okay.
Vishnu గారు, congratulations.
Hi hi, thank you, thank you.
చాలా చాలా మీ ఎఫర్ట్స్కి ఇంకా పెద్ద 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 సక్సెస్ రావాల్సిన సినిమా ఇది, ఇంకా పెద్ద పేరు రావాల్సిన సినిమా. మీరు అంటే ఈ సినిమా ఎత్తుకున్న కాడి నుంచి మ్యాక్సిమం ఎఫర్ట్స్ అన్నీ పెట్టారు. ప్లస్ పాన్ ఇండియా సినిమా లాగా అందరు ఆ హీరోల్ని తీసుకురావడం కానీ, టెక్నీషియన్స్ని పెట్టుకోవడం కానీ, మీకుంది కాన్ఫిడెన్స్ హండ్రెడ్ పర్సెంట్. మీరు చాలా బెస్ట్ అవుట్పుట్ కూడా ఇచ్చారు. ఇవాళ మేము చూస్తున్నాం కాబట్టి మేము అందరం బహుశా అప్రిషియేట్ చేయొచ్చు, మెచ్చుకోవచ్చు. కానీ మీకు ఇంత కాన్ఫిడెన్స్ ఉండి కూడా పర్టికులర్లీ తెలుగు ఇండస్ట్రీ నుంచి మీకు ఇంత అప్లాజ్ రావాల్సినంత అప్లాజ్ వచ్చిందా ఈ సినిమాకి అనేది, ప్లస్ కమర్షియల్గా కలెక్షన్స్ పరంగా ఈ సినిమాకి అంటే ఇంత మంచి సినిమాకి రావాల్సినంత ఓపెనింగ్స్ కానీ కలెక్షన్స్ కానీ కమర్షియల్గా మీకు ఇం- ఇంకా అంత రెస్పాన్స్ వచ్చిందని మీరు ఫీల్ అవుతున్నారా?
నాకు ఇండస్ట్రీలో ఉన్న నాకు బాగా సన్నిహితులు ఉన్న వాళ్ళందరూ ఫోన్ చేశారు. nagarjuna గారు చేశారు, venkatesh గారు నిన్న పెట్టారు మెసేజ్, ఈరోజు పెట్టారు. నాకు నా మిత్రుడు నితిన్, సోదరుడు కళ్యాణ్ రామ్, వీళ్ళందరూ మిగతా అఫ్కోర్స్ నాకు అన్నలాగా శ్రీను వైట్ల గారు, నాకు నాతో సన్నిహితంగా ఉన్న ప్రతి ఒక్కరు, వెన్నెల కిషోర్ నాకు బాగా క్లోజ్, నేను ఆయన ప్రతి ఒక్కరు చేస్తూనే ఉన్నారు. అంటే నాకు మెసేజ్లు చేస్తారు, వాళ్ళు పబ్లిక్లో చెప్పాల్సిన అవసరం లేదు. And that's the relationship we have, and
అంటే పబ్లిక్లో కూడా చెప్పి సినిమాలు ప్రమోట్ చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది.
అంటే ఇట్లా ఇలాంటి సినిమా.
most of them have.